తాజాగా naga chaitanya samantha విడాకుల గురించి మంత్రి konda surekha గారు చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో పెద్ద దుమారాన్ని లేపిన విషయం తెలిసిందే. samantha naga chaitanya విడిపోవడానికి మంత్రి కేటీఆరే కారణమంటూ ఆమె తీవ్ర ఆరోపణలు చేశారు. ఇక తాజాగా naga chaitanya మొదటిసారి samanthaపై వస్తున్న ఆరోపణల గురించి తీవ్రంగా ఖండించారు. దాదాపు samantha naga chaitanya విడిపోయి మూడు సంవత్సరాలకు పైగానే అవుతుంది. అయితే వీరిద్దరి గురించి సోషల్ మీడియాలో ఎన్నో రూమర్స్ వైరల్ అయ్యాయి. కానీ వాటి గురించి ఎప్పుడూ పట్టించుకొని స్పందించని naga chaitanya మొదటిసారిగా తన మాజీ భార్య గురించి సంచలన వ్యాఖ్యలు చేశారు. విడాకుల నిర్ణయం అనేది అత్యంత బాధాకరమైన మరియు దురదృష్టకరమైన నిర్ణయాలలో ఒకటి. చాలా ఆలోచించిన తర్వాత నేను మరియు నా మాజీ భార్య విడిపోవాలని పరస్పరం నిర్ణయం తీసుకున్నాము. అయితే ఇది శాంతితో మరియు మా విభిన్న జీవితాల లక్ష్యాల కారణంగా మా పరిణితి చెందిన ఆలోచనలు పెద్దల గౌరవంతో ముందుకు సాగాలని ఆసక్తితో తీసుకున్న నిర్ణయం. అయితే ఈ విషయంపై ఇప్పటి వరకు అనేక నిరాధారమైన మరియు పూర్తిగా అర్థం లేని గాసిప్స్ ఎన్నో వచ్చాయి. నా మొదటి భార్యతో పాటు నా కుటుంబం పట్ల ఉన్న గౌరవంతో నేను ఇప్పటిదాకా మౌనంగా ఉన్నాను. కానీ నేడు మంత్రి konda surekha గారు చేస్తున్న వాదన అబద్ధం మాత్రమే కాదు, ఇది పూర్తి ఆమోదయోగ్యం కాని మహిళలు మద్దతు మరియు గౌరవానికి అర్హులు. అయితే మీరు సెలబ్రిటీల వ్యక్తిగత జీవిత నిర్ణయాలకు మీడియాలలో వారు హైలైట్ అయ్యేందుకు ఇలాంటి దిగజారిన పనులు చేయొద్దు అంటూ తెలియజేస్తున్నానని naga chaitanya తన సోషల్ మీడియా ద్వారా స్పందిస్తున్నారు.